మీకోసం ఈ నాలుగో ఆణిముత్యం రెడీ అయిపోయింది, చూసేయండి. మా అత్తమ్మ పేరు మధునమ్మ. ఈవిడ్ని నేను షూటింగ్కి వెళ్తున్నప్పుడల్లా వెంట పెట్టుకుని వెళ్ళిపోయేదాన్ని. షూటింగ్ అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్తే మేమిద్దరం ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళం. మా అత్తమ్మని అడిగి కనుక్కునేదాన్ని, అసలు బోస్ ఎలాగో అల్లర్లు చేసేవాడు ఏంటి అని. ఆ కబుర్లన్నీ చెప్పేది. ఆవిడ నిజంగా చాలా కష్టపడి వచ్చారు. ఎలా అంటే కూలి పనికి పొలానికి వెళ్ళి పని చేసేవారు. సో నేను ఎప్పుడు అత్తమ్మ చేతుల్ని ఇలా నిమురుతూ చూసేదాన్ని. అత్తమ్మ అంత కష్టపడ్డారా మీరు, కూలి పని చేసేవారా అనేసి తడిమేదాన్ని. దాని తర్వాత ఆవిడ కాళ్ళు నొస్తుంటే కాళ్ళు నొక్కేదాన్ని. నొక్కుతూ అన్ని కబుర్లు చెప్పేవాళ్ళు. చిన్నతనంలో బోస్ ఎలా అంత అల్లరి చేసేవాడు, అక్కడ పొలంలో పనిచేస్తున్న తన స్నేహితుల దగ్గరికి వెళ్ళి, అమ్మ మిమ్మల్ని ఈరోజు సాయంత్రం సినిమాకి వెళ్దాం అనింది, వచ్చేసేయండి అందరూ 6 గంటలకల్లా అని చెప్పేసేవాడు. అందరినీ కన్ఫర్మ్ చేసేసుకునేవాడట. చేసేసుకుని వాళ్ళందరూ ఏంది మదనవ్వ సినిమాకి పోలేదా, వెళ్దాం పదా అనేసి అందరూ పిలిస్తే అప్పటికప్పుడు ఆవిడ ఓహో సినిమాకి వెళ్దామని వచ్చారా అనేసి బోస్ని చంకన వేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. బోస్ ఏమో చాలా చిన్నగా ఉంటాడు కాబట్టి బోస్కి టికెట్ కొనేవాళ్ళు కాదట. బోస్ని ఊరినే పాలిస్తున్నట్టుగా ఇలాగ పెట్టుకుని కొంగు కప్పుకునేదిట అత్తమ్మ. సో అలాగూ అక్కడ థియేటర్ లోపలికి వెళ్ళిన వెంటనే, అంటే ఆ చిన్న సినిమా హాల్ దాంట్లో అక్కడ నేల టికెట్ కింద కూర్చుని అందరూ చూస్తూ ఉంటే ఈయన మొత్తం చింపిన పేపర్లన్నీ జోబులోంచి అప్పుడు తీసేవాట. మెళ్ళో టవల్ తీసి కట్టేసుకుని సూపర్ మ్యాన్ లాగా అన్ని హీరోలు వస్తున్నప్పుడు ఎగరేసేవాళ్ళట. సో ఇలాంటి చిన్న చిన్న ముద్దు ముద్దు అల్లర్లన్నీ కూడా ఆవిడ నాతో షేర్ చేసుకునేవారు. మీ అందరికీ మేము సెలబ్రిటీస్, కానీ మాకు మా అత్తమ్మే సెలబ్రిటీ. చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నది వసంత, బోస్ గారి పెద్దన్న భార్య. ఈ కుడివైపున గ్రే కలర్ కోట్ వేసుకుని వచ్చిన పాప బోస్ గారి రెండో అన్న కూతురు, పేరు కృతి. తనని ముద్దుగా సోనా అని పిలుస్తాము. తను చేయబట్టి ఈ అపురూపమైన వీడియో మనకి అందింది. Thank you Kriti, thank you so much darling. నలుగురు పిల్లల్ని కన్నప్పుడే శక్తి సగం హరించుకుపోయింది. పైగా వాళ్ళని పెంచి పెద్ద చేయడానికి ఇంట్లో పనంతా ఆవిడే చేసేది. వంట వండేది, ఇల్లు చిమ్మేది, తుడిచేది, బోళ్ళు కడుక్కునేది, బట్టలు ఉతికి ఆరేసుకునేది, పిల్లలందరికీ భోజనాలు పెట్టి వాళ్ళని స్కూళ్ళకి పంపి తను క్యారేజ్ కట్టుకుని పొలానికి బయలుదేరేది. ఇంకా పొలం పక్కన ఉంటుందా? చాలా దూరం ఉంటుంది. దానికి నడిచి వెళ్ళటం కన్నా బస్సులో వెళ్ళొచ్చు కదా, వెళ్ళలేదు. ఎందుకంటే బస్ ఛార్జీ కొంచెం మిగులుతుందనేసి నడిచి వెళ్ళేది. అక్కడ వాళ్ళు ఇచ్చే కూలి పనిని చాలా కష్టపడి చేసి చేతులన్నీ కాయలు కాసేవి ఆవిడికి. అయినా సరే కష్టపడి అందరినీ పెంచి పెద్ద చేసింది.
పిల్లలకి అనారోగ్యం వస్తే వాళ్ళ కోసం నిద్ర త్యాగం చేసింది. కొన్ని రోజులైతే భోజనం సరిపోతుందో సరిపోదో అని పిల్లలందరూ తిన్నాక మిగిలితే తినేది, మిగలకుంటే తనకి తాను సర్దు చెప్పుకునేది, ఆకలేదు అందుకనే తినట్లేదని. అంత కష్టపడిన అత్తమ్మ ఈరోజు బెంజ్ కారులో కూర్చుంటుంటే ఆ ఆనందమే వేరండి. ఆర్థికంగా స్థిరపడని చంద్రబోసు ఒక్కసారిగా ఆర్థికంగా స్థిరపడి బెంజ్ కారు కొనుక్కుని గ్రామానికి వెళ్ళి వాళ్ళ అమ్మని నాన్నని కుటుంబాన్ని కారులో ఎక్కించుకుని ఆ గ్రామంలో రోడ్లో తోలుతుంటే గ్రామస్తులందరూ చాలా పొగడ్తల్లో ముంచెత్తేశారు వాళ్ళని. మా మామగారు అత్తగారు ఇద్దరు వాళ్ళు పడిన కష్టం శ్రమ అంతా మర్చిపోయి ఆనందంగా ప్రయాణం చేశారు.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ, ఎనలేని జాలి గుణమే అమ్మా, నడిపించే దీపం అమ్మ, కరుణించే కోపం అమ్మ, వరమిచ్చే తీపి శాపం అమ్మా, నాలి అమ్మగా అవుతుండగా జోలాలి పాడన కమ్మగా కమ్మగా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. చాలామంది అడుగుతుంటారు, చంద్రబోస్ గారు మీ పాటల్లో చాలా సరళమైన సులభమైన మాటలు, తేలికైన పదాలు ఉంటాయి, కారణం ఏంటి? అందరికీ సులభంగా అర్థమయ్యేలాంటి మాటలతో రాస్తారు, దీని ప్రత్యేకమైన కారణం ఉందా అంటే ఉంది, కారణం ఉంది. ఆ కారణం అమ్మ. ఎందుకంటే మా అమ్మకు చదువు రాదు, నిరక్షరాస్యురాలు, అక్షర జ్ఞానం లేదమ్మకు.
అక్షర జ్ఞానం లేని మా అమ్మకు కూడా నేను రాసే పాట అర్థం కావాలన్న ఉద్దేశంతో ప్రతి పాట రాస్తాను. మా అమ్మకు అర్థమైందంటే అఖిల లోకానికి అర్థమవుతుందని అర్థం.
మనతో శాశ్వతంగా నిలిచిపోయే గెలుపే అమ్మ. రచన అమృతవర్షిణి.